Hello hi, welcome back to my channel. ఈరోజు మేము ఎలక్షన్ డే, ఈరోజు ఈరోజు ఎలక్షన్ డే కాబట్టి మేము ఓటు వేయడానికి వెళ్తున్నాము.
ఎస్.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మేము అలా అక్కడికి వెళ్తున్నాము ఎలక్షన్ ప్లేస్కి. ఇప్పుడు ఓటు వేయటానికి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు కూడా రెడీ అయ్యారు ఓటు వేయటానికి.
Yes.
అరే మీకు ఓటు లేదు కదా,
నేను వస్తాను.
వస్తాను.
అయితే కూడా వస్తాను.
వెళ్దాం పద. మేము ఓటేద్దామని చెప్పి ఇక్కడ పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చాము. వచ్చేసరికి ఇక్కడ ఫుల్ వర్షం అన్నమాట. చూడండి ఎలా వర్షం పడుతుందో. అందరూ ఓటర్స్ అంతా ఎక్కడికక్కడ చెట్ల కింద ఆగిపోయారు అన్నమాట. చూడండి, నేను కూడా ఒక కొట్టు ఏదో చిల్లర కొట్టు ఉంటే అక్కడ ఆగాను. చూడండి, ఇప్పుడే కొంచెం వర్షం తగ్గుతుంది. ఇక్కడ ఓటేయటానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక వైసీపీ అభిమానిని చూశాను. చూడండి తన హెయిర్ స్టైల్ని ఎలా చేశాడో. మాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారు. చూడండి, మా పిల్లలు అయితే ఇక్కడే ఆడుకుంటున్నారు, స్టార్ట్ చేశారు చూడండి. మేమైతే ఇక్కడ లైన్లో క్యూ లైన్లో నిలబడ్డాము. క్యూ లైన్ చూడండి ఎంత పెద్ద ఉందో. అలాగే మా పోలింగ్ బూత్లో ఈవీఎం మిషన్ సరిగ్గా పనిచేయలేదు. చూడండి, పెద్దవాళ్ళు కూడా వస్తున్నారు. అలాగే చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో, చాలా అంటే చాలా పెద్ద లైన్ అన్నమాట. అలాగే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా పెట్టారనమాట. చూ చూడండి, ఇది ఓఆర్ఎస్ అన్నమాట. ఎవరికైనా కళ్ళు తిరిగి పడిపోతే ఓఆర్ఎస్ కూడా తాగొచ్చు. అలాగే ఫీవర్కి సంబంధించినవి, అలాగే ఇక్కడ చాలా ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చాలా నైట్ అయిపోయిందనమాట. మేము ఎప్పుడో త్రీ థర్టీకి వచ్చాము. త్రీ త్రీ థర్టీకి వచ్చి క్యూ లైన్లో నిలబడితే చూడండి ఇప్పటి వరకు కూడా మేము క్యూ లైన్లోనే ఉన్నాము. సుమారు ఒక ఐదు గంటలు పట్టిందనమాట మేము ఓటు వేయటానికి. ఈరోజు మేము ఓటు వేసి వచ్చాము. మా ఖదీజా కూడా వచ్చింది, అలాగే విజయ్ కూడా వచ్చారు. వీళ్ళిద్దరు వచ్చారు. అరే ఓటు వేసావు నువ్వు?
లేదు,
ఏ ఎందుకు
ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అంట.
వెళ్ళావు నువ్వు లోపలికి? నువ్వు ఓటే నువ్వు ఓటేసావా?
లేదు, చిన్నపిల్లలకి
ఎందుకు?
ఇదిగోండి.
చిన్నపిల్లలకి లేదు కదా.
అందుకనా? మరి ఎప్పుడు వస్తావు?
ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాక అప్పుడు పెద్ద కదా, అప్పుడు.
నువ్వు
నేను కూడా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత.
అప్పటి వరకు ఏవా?
ఇదిగోండి.